మంచి కన్నయ్యో మంచి కన్నయ్యో నా మధ్య కొంటారా రాజులన్నయ్యా.
అమ్మ చల్లాయి, నీ చల్ల తుంగారం చెప్తున్నా, నీ చల్ల తాగమ్మా.
ఓయనియా చాలా సొంగారని చెప్పాలి, నాపోతే చాలా తాగనంటారు.
తాగను.
ఊరయ్యో నా రాజురనయ్యో చల్లమ్మ పుల్లాగో చల్ల. అయ్యో చల్లూరనియా చల్ల
అమ్మ చల్లాయి,
మజ్జిగోరనియా మజ్జిగి.
అమ్మ చల్లాయి, నీ చల్ల రేటు చెప్తే తాగుతారా?
ఓయనియా చాలా ఏడు చెప్పాలి అనియోయ్ అనియా. ఏ పెడతైతే మా అత్తగారనియా.
మీ అత్తయ్య కాదు, మంచిగా పెరిగమ్మా, బిల్ల పెరిగా రేట్ ఎంతో?
అవుననియా. బెల్ల పెరగనియా. ఆ అనియా ముచ్చావకనియా.
ముచ్చాకెంత?
ముచ్చావంటే పావులకు రూపాయి తక్కువనియా, పావుల తక్కువనియా రూపాయికి.
రూపాయికి పావలా తక్కువ.
ఆ మా అత్తగారు చిన్నప్పుడు చెల్లి అన్నయ్య.
ఇప్పుడు చెల్లుతున్నాయా? అప్పుడు చెల్లి, ఇప్పుడు చెల్లలేదు కదా.
మరి మా అత్తగారి కదన్నయ్య పెడతా.
మీ అత్త కాదు.
ఆ
అదేనమ్మా, మీ అత్తగారు చుట్టకాలుతారు, చుట్ట అవసరం అవుతుంది.
చుట్ట కాల్చిన చాలా నీట్గా కాలుతారన్నయ్య.
ఎలా నాకు వెళ్తారు కదా మొత్తం.
గాజువాక పిల్లలన్నీ క్లాస్లో ఉంటది.
బాజీబాయి పిల్ల అయితే కాలుతుందా చుట్ట?
కాల్చిన చాలా నీట్గా కాల్చదన్నయ్య
అందుకే చుట్ట అవసరం అవుతుంది మాకు వద్దే మధ్యకి.
చుట్ట. ఆ ఇద్దరు కూతురు ఉన్నారు, వాళ్ళు తెచ్చుకుంటారు, మనకైతే కానీ.
పెద్ద కూతురు బేగ వెళ్ళిపోద్ది.
ఆ, చిన్న కూ- చిన్న కూతురు తగిలేసింది.
అన్నయ్య అన్నయ్య ఇంకా తాగుతాడు అన్నయ్య.
ఆ దాదా అమ్మ, అక్కడ ఇద్దరున్నారు, బయటకు ఉన్నారు.
ఊడు కట్టి కట్టి అలసిపోయారు, తాగుతారా
ఆ, ఆ, ఆ.
అన్నయ్య?
ఓయ్
ఏ పెడతైతే మా తోడుకోవాలన్నయ్య.
మా అన్నీకి బాగా తాగితే పొద్దున్న
మీ మీ అన్నయ్య ఒరే బాబు, ఆ, ఇదిగోనా మా తోడుకోవాలా.
తాగలేదు. మీ తోడుకోవడం నువ్వు తెచ్చేవటమ్మా.
అదేంటి సరదాగానే అన్ని మీకు ఎందుకు?
అవును మరి కదేటమ్మా ఎవరు?
ఆ.